నీ జీవితంలో పైకి బాగా కనిపిస్తూ ఉన్నావు, అయితే ఒంటరిగా ఉన్నప్పుడు నీ రహస్య జీవితం ఎలా ఉందో పరిశీలన చేసుకోవాలి. పైకి ప్రసంగాలు బాగున్నాయి, పైకి బైబిల్ బాగా చదువుతున్నావు, పైకి ప్రార్థన బాగా చేస్తున్నావు, పైకి వాక్యం బాగా చెప్తున్నావు, పైకి సంఘంలో మంచి సభ్యురాలుగా పేరు తెచ్చుకున్నావు, మంచి సభ్యునిగా పేరు తెచ్చుకున్నావు, మంచి యవనస్తునిగా సంఘంలో నీకు పేరుంది, మంచి నాయకునిగా నీకు పేరుంది. అయినా నీ రహస్య జీవితం ఎట్లుంది? నీవు చీకట్లో ఏవైతే చేస్తూ ఉన్నావో అవి ఖచ్చితంగా ఒకరోజు బయటికి వస్తాయి. నీవు చక్కగా నటించి మనుషుల్ని మెప్పించి మనుషుల కన్నులు కప్పి చనిపోవచ్చు, కానీ చనిపోయిన తర్వాత కూడా నీ రహస్యములు బయటకు వస్తాయి. అమెరికా దేశంలో ఇండియాకి చెందినటువంటి రవి జకరియస్ అని ఒక పెద్ద సేవకుడు ఉన్నాడు. ఆయన 30కి పైగా పుస్తకాలు రాశాడు. ఆయన ఎంత జ్ఞానవంతుడంటే అమెరికాలోని పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో ఆయన స్టూడెంట్స్ మధ్య ఎన్నో ప్రసంగాలు ఇచ్చారు. ఎవరైనా ఒక డౌట్ అడిగితే ఆయన చాలా అద్భుతంగా సమాధానం చెప్పేటువంటి ఒక జ్ఞానిగా కూడా ఉన్నాడు. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఆయన చేసినటువంటి అనేక వ్యభిచార జారత్వపు క్రియలు వెలుగులోనికి వచ్చాయి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి నేనేమంటానంటే, అది విశ్వాసులైనా దేవుని సేవకులైనా ఎవరైనా మీరు జస్ట్ పైకి మీ భక్తిని కనపరుస్తూ ఉంటే ఈరోజు మీరు చలామణి అవుతారు. అయితే ఒకరోజు వస్తుంది, మీరు చనిపోయినా మీరు చీకట్లో చేసినవి వెలుగులోనికి వచ్చేటువంటి పరిస్థితి.